బంగ్లాదేశ్‌లో దారుణం, మరో హిందూ వ్యాపారి దారుణ హత్య. బంగ్లాదేశ్‌లో మైనార్టీ వర్గాలపై దాడులు పెరుగుతూనే ఉన్నాయి. ఫిబ్రవరి 12న అక్కడ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే మరో హిందూ హత్యకు గురవడం కలకలం రేపుతుంది. ఇక వివరాల్లో చూస్తే మిమేన్ సింగ్ జిల్లాలోని సోమవారం ససేన్ చంద్రశేఖర్ అనే హిందూ వ్యాపారి తన బియ్యం దుకాణంలో ఉన్నారు. ఇదే క్రమంలో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఆయనపై కత్తులతో దాడి చేశారు. తీవ్ర రక్తస్రావంతో చంద్రశేఖర్ అక్కడక్కడే మృతి చెందారు. ఈ వ్యాపారి మృతి చెందడంతో దుండగులు ఎవరికీ అనుమానం రావద్దని షాప్ మూసేసి అక్కడి నుంచి పరారయ్యారు. ఆ తర్వాత చంద్రశేఖర్ కుటుంబ సభ్యులు దుకాణానికి రాగా అతడిని చూసి షాక్ అయ్యారు. సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసుకుని నిందితుల కోసం గాలిస్తున్నారు. చంద్రశేఖర్ను దుండగులు ఎందుకు హత్య చేశారనే దానిపై ఇంకా క్లారిటీ లేదు. ఫిబ్రవరి 12న బంగ్లాదేశ్‌లో ఎన్నికలు జరగనున్నాయి. ఇలాంటి సమయంలో హిందూ వ్యాపారిపై హత్య చేయడం కలకలం రేపుతుంది. ఇటీవల వరుసగా హిందువులపై అక్కడ దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. దీంతో తమకు భద్రత కల్పించాలంటూ అక్కడ హిందువులు కూడా భారీగా డిమాండ్ చేస్తున్నారు.